జాలరి మనుషుల పట్టు జాలరి, ఆత్మలు కాయు కాపరి, అమృతమందించే ఆచారి, యేసుకై జీవించే పూజారి. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా,
కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా.
జాలరి మనుషుల పట్టు జాలరి,
ఆత్మలు కాయు కాపరి, అమృతమందించే ఆచారి, యేసుకై జీవించే పూజారి. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా.
సిలువే నీ స్థావరము, శ్రమలే నీ సైన్యము.
సిలువే నీ స్థావరము, శ్రమలే నీ సైన్యము, సహనమే నీ ధైర్యము, సాక్ష్యమే నీ విజయము, సహనమే నీ ధైర్యము, సాక్ష్యమే నీ విజయము. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరా ఓయ్ నీవు
గ్లోరీ.
కదలిరా.
రావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా.
సత్యమే నీ గమ్యము, సమర్పణే నీ శీలము.
సత్యమే నీ గమ్యము, సమర్పణే నీ శీలము. యేసే నీ కార్యక్రమం, ప్రేమే నీ పరాక్రమం. యేసే నీ కార్యక్రమం, ప్రేమే నీ పరాక్రమం.
క్రైస్తవుడా, సైనికుడా,
బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా.
దేశంలో, విదేశంలో, గ్రామంలో, కుగ్రామంలో,
దేశంలో, విదేశంలో, గ్రామంలో, కుగ్రామంలో, అడవులలో, కొండలలో పని ఎంతో ఫలమెంతో. అడవులలో, కొండలలో పని ఎంతో ఫలమెంతో. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా.
త్యాగమే నీ క్షేమము, ప్రార్థనే నీ యౌవనము.
త్యాగమే నీ క్షేమము, ప్రార్థనే నీ యౌవనము. వాక్యమే నీ బాణము, విశ్వాసమే ఉద్యమము. వాక్యమే నీ బాణము, విశ్వాసమే ఉద్యమము. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా.
జయించిలే శరీరాన్ని,
ధరించుకో
శిరస్థానాన్ని.
జయించిలే శరీరాన్ని, ధరించుకో శిరస్థానాన్ని, వధించు విషపు సర్పాన్ని, బోధించు యేసు పథకాన్ని, వధించు విషపు సర్పాన్ని, బోధించు యేసు పథకాన్ని. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ నీవు
అందరం లేచి నిలబడదాం. దయచేసి అందరం లేచి నిలబడదాం. మనం సైనికులం, మనం యేసు శిష్యులం, మనం జాలరులం, యేసుని వెంబడించే వాళ్ళం.
జాలరి మనసుల పట్టు జాలరి, ఆత్మలు కాయు కాపరి, అమృతమందించే ఆచారి, యేసుకై జీవించే పూజారి. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా,
ఆమేన్. హల్లెలూయా. Thank you, Jesus. ఆమేన్. హల్లెలూయా.
You, Jesus.
కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా.
యేసు సాక్షులము మేమయ్యా, సిలువను మోసిన యేసు శిష్యులము మేమయ్యా, మరణము గెలచిన యేసు సాక్షులము మేమయ్యా, యేసు వారమయ్యా, నజరేతు వారమయ్యా, యేసు వారమయ్యా, నజరేతు వారమయ్యా. ఓ అన్నల్లారా యేసుని నమ్మరారా, అక్కల్లారా యేసుని నమ్మరారా.
ప్రభువా, నీ శిష్యులుగా ప్రభువా అంతవరకు నమ్మకంగా నీ కుమారుడు ఉండి ప్రభువా నీ సిలువను మోస్తూ తన్ను తాను ఉపేక్షించుకుంటూ ఈ సిలువను గుర్చిన వార్త అనేక మందికి తెలియపరుస్తూ ప్రభువా తన్ను తాను తగ్గించుకొని నిన్ను హెచ్చించే భాగ్యము ప్రభా బిడ్డకి ఇచ్చి ఉన్నావు ప్రభా. ఎంతో నమ్మకంగా విశ్వాసాన్ని కాపాడుకొని ప్రభా ఇంతమందిని ప్రభా నాయన నరకపు ఊబిలో నుండి బయటికి తీసుకొని వచ్చి పరలోక రాజ్య వారసులుగా చేసినందుకు ప్రభా నాయన బిడ్డను బట్టి మేము స్తుతిస్తూ ఉన్నాం.
ఆమేన్.
అటువంటి శిష్యులుగా ప్రభా మేము కూడా తయారై ప్రభా అనేక మందిని చెట్టు తిప్పేవారిగా ఉండుటకు కృపను అనుగ్రహించండి ప్రభా.
అవును నాయన.
నీ కుమారుడు చనిపోలేదు, నిద్రిస్తూ ఉన్నాడు ప్రభా. నాయన గాఢ నిద్రలోనికి వెళ్ళినాడు ప్రభా. ఆ బిడ్డను బట్టి నువ్వెంతో సంతోషిస్తూ ఉన్నావు ప్రభా. నాయన మేము కూడా అటువంటి సాక్ష్యము కలిగి ప్రభా నాయన తండ్రి మేము చెప్పడం కాదు, చేసి చూపించే క్రైస్తవులుగా, క్షమించే క్రైస్తవులుగా, ప్రేమించే క్రైస్తవులుగా అనేక మందిని ప్రభా నాయన శిష్యుల్ని తయారు చేసి అంతవరకు నీకు నమ్మకంగా ఉండే భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని, ప్రత్యేకంగా కుటుంబాన్ని ఆదరించమని యేసు పరిశుద్ధమైన నామమున మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
తండ్రి పరిశుద్ధుడా, కృప కలిగిన దేవా, మీ ప్రేమ కృపకై మీకు వందనాలు. ప్రభా, మీ దాసుడిని మీరు పిలుచుకున్నారు. మేము ఏమి ప్రశ్నలు మీకు వేయలేము ప్రభా. సమస్తము దేవా మీ అధీనంలో ఉంది ప్రభా. మేము ఒకరినొకరు ఓదార్చుకుని ముందుకు సాగిపోవటానికి సహాయం చేయండి దేవా. మా ప్రాధాన్యతలు మార్చుకుని నిజమైన క్రైస్తవుడిగా జీవించి ఇతరులకి వెలుగుగా, ఉప్పుగా దేవా, ఇతరులకి పత్రికగా మేము ఎక్కడ జీవిస్తున్నామో అక్కడ ఆ ప్రాంతం యొక్క నైతిక వాతావరణాన్ని మార్చే మెట్టులోకి మా వ్యక్తిగత జీవితాలు, సంఘ జీవితాలు, మా సంఘాలు ఉండటానికి మీరు సహాయం చేయండి. మీ దాసుని వాడుకున్నారు ప్రభా. ఈ రోజున ప్రభా ఆంధ్ర తెలంగాణలో ప్రతి గ్రామంలో ప్రవీణ్ అన్న పేరు వినపడింది ప్రభా. ప్రతి గ్రామంలో ప్రభా, ఆంధ్ర తెలంగాణ ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి ప్రాంతం, పిన్ కోడ్ ఉన్న ప్రతి ప్రాంతంలో వినపడింది నాయన. అందరూ తేరి చూశారు ప్రభా, కళ్ళు తెరిచారు ప్రభా. అన్యులు కూడా కళ్ళు తెరిచి చూశారు ప్రభా, విన్నారు ప్రభా, ఆ బిడ్డ గురించి తెలుసుకున్నారు ప్రభా. తండ్రి తండ్రి తను తనకే విత్తబడిపోయాడు ప్రభా. నీకు దేవా, ఇప్పుడున్న యవనస్తులు పంటను కోయటానికి సాయం చేయండి. మారు మనసు లేని వారు మారు మనసు పొందటానికి సాయం చేయండి. మారు మనసు పొందిన బిడ్డలు ప్రభా తండ్రి, తండ్రి ఎక్కడికక్కడ నా దానియేలులాగా, షడ్రక్ మెషక్ అబేద్నెగోలాగా దేవా ఇలాగ ఈ బిడ్డలాగా నిలబడి ప్రభా అనేక మంది మీ వైపు తిప్పే మాదిరి జీవితం కలిగి ఉండటానికి సాయం చేయండి తండ్రి. ఆ దినాల్లో దానియేలు గురించి మేము విన్నాం, షడ్రక్ మెషక్ అబేద్నెగోల గురించి విన్నాం, ఇప్పుడైతే పేర్లు పెట్టుకుంటున్నాం. కానీ ఈ బిడ్డను చూసాం ప్రభా, చూసాం. మీరే సాయం చేయండి. సిస్టర్ని, బిడ్డల్ని దర్శించండి, దగ్గర స్నేహితుల్ని, ఆయన దగ్గర పనిచేసే స్టాఫ్ని అందరినీ ఆదరించండి ప్రభా. కృప చేయండి. రాబోయే దినాల్లో ఆంధ్ర తెలంగాణలో జరగబోయే సేవలో దేవా అనేక మందిని మీరు లేపబోతున్నందుకు మీకు వందనాలు నాయన. అనేక మంది యవనస్తులను లేపబోతున్నారు నాయన, మీకు వందనాలు ప్రభా. దాంట్లో డౌట్ లేదు ప్రభా. మేము అందుబాటులో ఉండటానికి సాయం చేయండి. దానియేలు అందుబాటులో ఉన్నాడు, షడ్రక్ మెషక్ అందుబాటులో ఉన్నారు, ఎస్తేరు అందుబాటులో ఉంది, దేవా యోసేపు అందుబాటులో ఉంది ప్రభా. దేవా దేవా మీరు సాయం చేశారు, మీకు వందనాలు ప్రభా. ఈ బిడ్డను దర్శించారు తండ్రి. మేము ఒట్టిగా తిరిగి వెళ్లకుండా ప్రభా, మాలో ఉన్న మీకు ఇష్టం లేని స్వభావాలన్నీ మీ పాదాల దగ్గర పెట్టి రక్షణానందంతో మీ సమాధానాన్ని అనుభవిస్తూ ముందుకు సాగిపోతూ దేవా దేవా మాదిరి జీవితంతో సువార్తీకరణ చేసే మెట్టులోకి మేమందరం ఎదగటానికి సాయం దయచేయండి ప్రభు. కనికరించి బలపరచండి. మేమంతా మీకే చెల్లిస్తూ యేసు నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి. మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయ్యుండి నడిపించి బలపరిచి కరుణించునుగాక.
కదలిరా ఓయ్ కదలిరా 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 ఓయ్ నీవు కదలిరా, కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా కదలిరా ఓయ్ నీవు కదలిరా, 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 కదలిరా.